హలో అండి, నమస్తే. Welcome to star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే మనం ఒక కప్పు దాకా గోధుమ పిండిని అయితే మంచిగా అయితే జల్లించుకొని అయితే పెట్టుకోవాలి. ఒక బౌల్లో అయితే వేసేసుకొని కొద్దిగా ఉప్పునైతే వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మంచిగా నీళ్ళనైతే పోసుకుంటూ మన చపాతీ పిండి కంటే ఎక్కువ మెత్తగా అయితే తడుపుకోవాలండి. భక్షాలకు ఏ విధంగా తడుపుకుంటామో అదే విధంగా అయితే పిండిని అయితే తడుపుకోవాలండి. ఇక్కడ పిండిని తడిపేటప్పుడు నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని మంచిగా అయితే తడుపుకొని పక్కన ఉంచుకోవాలి ఒక 10 నిమిషాల వరకు. ఈ ప్రాసెస్ అల్లా చేసేలోపు ఒక పావు గంట అయితే పడుతుందండి. ముందుగా అయితే పిండిని తడుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా అయితే శనగపిండిని అయితే తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్న తర్వాత ప్యాన్ లైట్గా హీట్ అయిన తర్వాత మంట సిమ్లో ఉంచుకుని అయితే 3-4 టేబుల్ స్పూన్ల దాకా అయితే శనగపిండిని అయితే తీసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకునాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీలో శనగపిండిని అయితే మంట సిమ్లో ఉంచుకుని అయితే మంచిగా అయితే కలర్ చేంజ్ కాకుండా వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం అదే ప్యాన్లో అయితే 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలను అయితే లైట్గా అయితే ఫ్రై చేసుకొని వాటిని కూడా తీసి అయితే పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మంట సిమ్లో ఉంచుకొని 2 ధనియాలు అలానే శనగపిండిని కూడా మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి.
అదేవిధంగా
అదే ప్యాన్లో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని అయితే వేసుకుని కొద్దిగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ధనియాలను అయితే వేయించి పక్కన ఉంచుకున్నాం కదండి, వాటిని బరకగా అయితే దంచుకోవాలండి. మిక్సీలో వేసుకోవచ్చు. ఇలా చూడండి, వీడియోలో చేస్తున్న విధంగా మిక్సీలో అయినా రోట్లో అయినా మంచిగా 2-3 వడకలు అయ్యేటట్లుగా మాత్రమే దంచుకోవాలండి. ఇవి పంట కింద పడుతూ ఉంటే మంచి ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఇష్టం లేని వాళ్ళు మంచి మెత్తగా అయితే పౌడర్ లాగా అయితే చూసి వేసుకోవచ్చు. ఇలా ముందుగా వేసుకోకూడదండి పౌడర్ అయితే. ఉల్లిపాయలు అలానే టమాటాలు వేసుకున్న తర్వాత వేసుకోవాలి. ఇక్కడ అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను అయితే కట్ చేసుకోవాలి. వాటిని కూడా వేసి మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత ఇలా ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడు ముందుగా నేను టమాటాలను అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. మంచిగా ఎర్రగా పండిన టమాటాలని ఒక 3-4 టమాటాలను అయితే మంచిగా కట్ చేసుకుని వాష్ చేసి కట్ చేసి ఇంకా డైరెక్ట్గా వేసేసి మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత అయితే ఇలా దగ్గరగా అవుతుందండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. మనం ఆల్రెడీ చపాతీ పిండిలో అయితే కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదండి, అలా అని మీ రుచికి సరిపడా మీరైతే వేసుకోండి, చూసుకొని వేసుకోండి. చపాతీ పిండిలో కూడా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొద్దిగా చిటికెడు పసుపు వేసుకొని అలానే ఒక 2 చిటికెల కారాన్ని అయితే వేసుకోండి. పిల్లలు ఎక్కువ కారం తినరు కాబట్టి చూసి వేసుకోండి. ఇలా మంచిగా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 2-3 నిమిషాల తర్వాత ఈ మిశ్రమం అంతా బాగా దగ్గరకు అయిపోతుందండి. అప్పుడు మనం శనగపిండి అయితే వేసుకోవాలండి. మంచిగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. వెంటనే బంద్ చేయకూడదు, గ్యాస్ అనేది ఆఫ్ చేయకూడదండి. ఇది కొద్దిగా గట్టిగా ఉండాలండి. మెత్తగా ఉంటే మనకు సరిగ్గా రావండి. చూడండి, ఒకవేళ పిండి తక్కువైనట్లయితే ఇంకా కొద్దిగా పిండిని ఫ్రై చేసి పక్కన వేసుకోవచ్చండి. ఒకవేళ మీకు జారుడుగా అనిపించినట్లయితే ఈ మిశ్రమం కొద్దిగా పిండిని ఫ్రై చేసి అయితే వేసుకోండి శనగపిండిని. చూడండి, ఇలా మనం కొద్దిగా చల్లారిన తర్వాత చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే చేసి పక్కనుంచుకోవాలి. ఇలా అన్ని ముద్దలుగా చేసి పక్కనుంచుకోవాలండి. మనం ఇలా చేసుకున్నట్లయితే త్వరగా అయితే అయిపోతాయండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పిండిని అయితే తీసి మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా అయితే కలుపుకొని చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, పిండి బాగా మెత్తగా అయితే అయిపోవాలండి. ఇలా అయితేనే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. మనం చేసే పరోటాలు వచ్చేసి చాలా చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. చూడండి, ఇలా చిన్న చిన్న రౌండ్స్ బౌల్ లాగా మీకు ఎన్ని బౌల్స్ అయింటే అన్ని బౌల్స్ని అయితే తీసి ముందుగా అయితే మనం పక్కనుంచుకోవాలి. సేమ్ మనం భక్ష్యాలు ఏ విధంగా చేస్తామో అదే విధంగా ఇప్పుడైతే మనం ఎలా చేయాలో అయితే చూపిస్తానండి. నేను రెండు రకాలుగా అయితే చేసి చూపిస్తాను. ఇలా చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే చేసి అయితే పక్కన ఉంచుకున్నాం కదండి. ఒక బౌల్ని అయితే తీసుకుని కొద్దిగా పిండి చల్లుకుంటూ మనం అట్ల కాడతో అయితే చపాతీ లాగా అయితే ఒత్తుకోవచ్చండి. లేదు లూజ్గా ఉంది పిండి అని చెప్పి అనుకున్నట్లయితే ఇలా చేత్తో కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా ప్రెస్ చేసామనుకోండి చాలా ఈజీగా సింపుల్గా అయితే మనం చేసుకోవచ్చండి. చూడండి, ఇలా పెద్దగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ బౌల్లో అయితే ముందుగా రెడీ చేసుకున్న కర్రీ ముద్దనైతే పెట్టేసుకొని మొత్తం ఫోల్డ్ చేసుకోవాలండి. మనం భక్ష్యాలు ఏ విధంగా చేస్తామో అదే విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. వీడియోలు చూస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా కర్రీ వచ్చేసి బయటికి అయితే రాకూడదండి. అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా ఈ విధంగా చేసి మనం చాలా జాగ్రత్తగా అయితే చేసుకోవాలండి. ఏ విధంగా స్ప్రెస్ చేసినట్లయితే కర్రీ మొత్తం బయటకు వచ్చేస్తుందండి. అందుకని చెప్పేసి కర్రీని అయితే చాలా గట్టిగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఇలా చేసుకోవాలండి. లేకపోతే మనం చేసిందల్లా పోతుందండి. అంత జాగ్రత్తగా చేసుకోవాలి. చూడండి, నేను కొద్దిగా స్ప్రెస్ చేసానని చెప్పేసి కర్రీ అయితే బయటకు వచ్చేసిందండి. అలా నేను కవర్ చేస్తూ అయితే చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే మనం మంచిగా అయితే parota షేప్ వచ్చేలాగా అయితే చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చేస్తున్న విధంగా కొద్దిగా మందంగానే చేసుకోవాలండి. ఇంకా మళ్ళీ ఇంకొక రకం అయితే చూపిస్తున్నానండి. చూడండి, ఇలా మనం చపాతీని అయితే ఒత్తుకున్న తర్వాత మధ్యలో అయితే కర్రీ పెట్టేసుకొని మొత్తం అంచులు మొత్తం ఫోల్డ్ చేసేయాలండి. చూడండి, వీడియోలు చూసే విధంగా మొత్తం క్లోజ్ చేసేయాలి. ఇలా చేసి మంచిగా అయితే చేతితో స్ప్రెస్ చేస్తూ అన్నాం అనుకోండి చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. ఇలా వేసుకున్న తర్వాత, ఇలా చేసుకున్న తర్వాత మనం కొద్దిగా పొడిపిండి చల్లుకొని మంచిగా అట్ల కాడతో చాలా స్మూత్గా అయితే చేసుకోవాలండి. కొద్దిగా స్ప్రెడ్ చేసినా కూడా కర్రీ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా వీడియోలో చేస్తున్న విధంగా చేసామనుకోండి చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా అయితే అయిపోతాయండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం మాత్రం కర్రీని కొద్దిగా గట్టిగా అయితే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు అయితే చాలా చాలా ఇష్టపడి మరీ తింటారు, మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారండి. అంత బాగుంటాయి. ఆలు parota కంటే చాలా సూపర్గా ఉంటాయండి. చూడండి, వీడియోలో చేస్తున్న విధంగా నెయ్యి లేదా ఆయిల్ వేసుకుంటూ మంచిగా అయితే మంట హైటు మీడియంలో ఉంచుకుంటూ అయితే కాల్చుకోవాలండి. చాలా అంటే చాలా సూపర్గా వస్తాయి. నెయ్యి వేసినట్లయితే పిల్లలకి ఇంకా రుచికరంగా ఉంటాయండి ఈ పరోటాలు అయితే. చూడండి ఎంత చక్కగా కాల్చుకున్నాం అనుకోండి ఎంత చక్కగా భలే రుచిగా ఉంటాయండి. పిల్లలు అడిగి మరీ చేయించుకుంటారు. ఇలా ఒక్కసారి మీరు కూడా తప్పకుండా టమాటోలు ఎక్కువగా ఉంటాయి కదండి, టమాటోలు ఎక్కువ కాస్ట్ కూడా లేవు ఇప్పుడు, అందుకని చెప్పేసి ఇలా టమాటా శనగపిండితో కొత్తగా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటాయండి, పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ కొత్త రకమైన టమాటో parota మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎలాగూ ఈ సీజన్లో అయితే టమాటోలు అయితే ఎక్కువగా ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇలా ఎక్కువగా టమాటాలు ఎక్కువగా ఉన్నప్పుడు రేటు కూడా తక్కువే కాబట్టి ఇలా కొత్తగా అయితే ట్రై చేయండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్ రూపంలో అయితే తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే టమాటా parota అంటున్నానండి, మీకు ఏదైనా పేరు తెలిస్తే కూడా కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే చేత్తో అయితే ఒక గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో అయితే మీకైతే వస్తుందండి. Thank you for watching friends.